జంట నగరాల్లో కుండపోతగా కురుస్తున్న వర్షానికి Hussain Sagar నిండు కుండలా మారింది. ఎగువ నుంచి భారీగా వరద వస్తుండటంతో నీటి నిల్వ ప్రమాదకర స్థాయికి చేరింది. దీంతో ట్యాంక్ బండ్ గేట్లు ఎత్తి అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ట్యాంక్ బండ్కు పద్దెనిమిది వందల యాభై క్యూసెక్కుల వరద వస్తుండటంతో పదహారు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. వరద నీటితో Hussain Sagar ఉప్పొంగుతోంది. ఇరవై తూముల నుంచి వరద నీరు ఫ్లో అవుతోంది. Hussain Sagar foot tank level ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒక్క అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ ఆరు అడుగులకు చేరింది. ఇన్ఫ్లో పద్దెనిమిది వందల క్యూసెక్కులుగా ఉంది. అవుట్ఫ్లో పదహారు వందల క్యూసెక్కులు. ఈ సీజన్లో వరద నీరు ఫుల్ ట్యాంక్ లెవెల్ చేరడం ఇదే మొదటిసారి. ఇప్పటికే ఉద్యోగులకు సెలవులు రద్దు చేసిన జీహెచ్ఎంసీ కమిషనర్ అలర్ట్గా ఉండాలని అధికారులను ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. సోమవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి సిటీ రోడ్లు జలమయంగా మారాయి. మంగళవారం తెల్లవారుజాము నుంచి మళ్లీ వర్షం కురుస్తుండటంతో వరద నీరు హుస్సేన్ సాగర్లోకి చేరుతోంది. దీంతో గంట గంటకు ట్యాంక్ బండ్లో నీటి మట్టం పెరుగుతోంది.